హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు Egg curry, మనం రోజు తినే Egg curry ఒకటే రకంగా తింటే బోర్ కొడుతుంది కదా, దాన్ని కొంచెం చేంజ్ చేసుకొని కొంచెం స్పైసీగా కొంచెం యమ్మీగా ప్రిపేర్ చేసుకుందాం. అయితే ఈ Egg curry మీరు చపాతీకైనా తినచ్చు, రైస్కైనా తినచ్చు, జొన్న రొట్టెకైనా బాగుంటుంది. మనకు జస్ట్ టైం కూడా ఎక్కువ పట్టదు, జస్ట్ పది పది పదిహేను నిమిషాలల్లో మనకు ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. రొటీన్ Egg curry కాకుండా కొంచెం డిఫరెంట్. మీరు అనుకోవచ్చు దీంట్లో ఏముందిలే అని చెప్పేసి, కానీ దీని టేస్ట్ చూసినాక మీకు తెలుస్తుంది. దీనికోసం అయితే ఫస్ట్ మనం ఏం చేసలేదు, ఎగ్స్ అయితే బాయిల్ చేసి పక్క పెట్టేసుకొని తర్వాత ఆయిల్లో దాల్చిన చెక్క, ఇలాచి, రెండు లవంగాలు వేసి పచ్చిమిర్చి వేసేసి, ఉల్లిపాయలు మాత్రం ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెడ్డిష్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మొత్తం రెడ్గా అవ్వాలి, అప్పటిదాకా ఫ్రై చేయాలి. దాంట్లో ఆనియన్స్ మొత్తం ఫ్రై అయినాకనే మనం సాల్ట్ వేసుకోవాలి, లేదంటే వాటర్ వచ్చేసి పేస్ట్ పేస్ట్ అయిపోతాయి ఉల్లిపాయలు. అందుకే తర్వాతనే సాల్ట్ వేయాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని దాన్ని కూడా కలుపుకొని దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం కారం, మీకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం తక్కువనే పడుతుంది. మళ్ళీ అందులో రెండు లవంగాలు ఉన్నాయి కదా, ఇంకా కొంచెం తక్కువనే పడుతుంది. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, నేను త్రీ ఎగ్స్ ఫోర్ ఎగ్స్ ఉడకబెట్టుకుంటే ఒకటేమో పగిలిపోయింది, మూడు ఎగ్స్ అయితే మంచిగా వచ్చినాయి. అయితే ఫస్ట్ అయితే ఈ మూడు ఎగ్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకుంటా ఒక టూ మినిట్స్, ఎందుకంటే ఇప్పుడే అది వేసినాం అనుకో అంత విడిపోతుంది కాబట్టి ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేసినాక నేను ఆ ఎగ్ వేసుకున్నా. చూసారా, ఆ ఎగ్ కూడా వేసుకున్నా. ఇది మొత్తం మనం ఒక టెన్ మినిట్స్ కొంచెం చిన్న మంట మీద దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేరింది అనిపించినప్పుడు మనం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం అనుకో, మన కర్రీ రెడీ అయిపోతుంది. చూసిరు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మన Egg curry. దీన్ని గెస్టులు వచ్చినప్పుడు కానీ చపాతీకి కానీ రైస్కి కానీ, మనకి ఇన్స్టెంట్గా కర్రీ లేదు, ఎగ్స్ అయితే ఉంటాయి ప్రతి ఇంట్లో, ఎగ్స్ ఆనియన్స్ ఉంటాయి కాబట్టి ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే మనం నైట్ డిన్నర్కి కానీ లంచ్కి కానీ వేడి వేడి అన్నంలో తిన్నారనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
నేను చెప్తున్నాను
చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.